హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్టుగానే ఈ జూలై నెల నుండి అనేకమైన అరిష్టాలు సంభవించబోతున్నాయి. పండితులు తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరిగేటటువంటి అనేకమైన విషయాలను గురించి ముందుగానే గ్రహించి తన తాళపత్ర గ్రంథాలలో రచించారు అని చెప్పారు. అయితే ఈ సంవత్సరం అనగా 2024 జూలై నెల నుండి ఎన్నో అనర్థాలు సంభవించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. ఎందుకనగా అప్పట్లో అనగా పూర్వం 1964వ సంవత్సరంలో ఈ క్రోధీనామ సంవత్సరం వచ్చిందట. ఇన్ని ఏళ్ల తర్వాత మళ్ళీ ఈ క్రోధీనామ సంవత్సరం అనేది 2024లో వచ్చింది. అంటే అప్పట్లో అనగా 1964వ సంవత్సరం వచ్చిన క్రోధీనామ సంవత్సరం జూలై నెలలో మన దేశంలో ఎన్నో వింతలు విచిత్రాలు మనం ఊహించలేనటువంటి అనర్థాలు ఎన్నో జరిగాయట. బ్రహ్మంగారికి ఉన్నటువంటి మేధాశక్తి ముందుగానే గ్రహించే తత్వం ఉండటం వలన ఆ బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం వచ్చే నెలలో అనగా జూలై నెల నుండి కొన్ని విషయాలు ఖచ్చితంగా జరిగి తీరుతాయని తన తాళపత్ర గ్రంథంలో రచించి చెప్పారు. కాబట్టి ఈ 7వ నెల నుండి కాలజ్ఞానం ప్రకారం ఎటువంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, అసలు బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఏమి చెప్పారు అనేటటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి షేర్ చేయండి. బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్టుగా చాలా విషయాలలో ఇదివరకే రుజువైంది. దొంగ బాబాలు పుట్టుకురావడం, స్త్రీలు మానాన్ని అమ్ముకోవడం, 6 సంవత్సరాల పాప గర్భం దాల్చడం, ఇటువంటివన్నీ కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే జరిగాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఈశాన్యం దిశలో చాలామంది చనిపోతారని ముందుగానే చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఈశాన్యం దిక్కున కరోనా వైరస్ వచ్చి ప్రపంచాన్ని మొత్తం గడగడలాడించింది. ఈశాన్య దిక్కు అంటే చైనా. ఈ చైనాలో మొదలైన ఆ కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. జూలై నెలలో వర్షాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ సంవత్సరంలో కుండపోత వర్షాలు కురుస్తాయట. ఈ అకాల వర్షాల వల్ల ఎన్నో అనర్థాలు మరియు పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రాణ నష్టాలు జరగవచ్చును. పంటలు నష్టపోయినట్లయితే కూరగాయ ధరలు అధికంగా పెరిగిపోతాయి. ఇదివరకే కూరగాయల ధరలు కొనలేనంత విపరీతమైన ధరల్లో ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇక బియ్యం ధరలు అయితే విపరీతంగా పెరిగిపోతాయి. ఇలా కూరగాయల ధరలు, బియ్యం ధరలు పెరిగిపోవడం వలన మధ్యతరగతి వాళ్ళు బ్రతకడం చాలా కష్టమవుతుంది.
అలాగే ఈ సంవత్సరం వర్షాకాలంలో ఎక్కువ పిడుగులు పడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇళ్లపైన పిడుగులు పడి ఊహించనటువంటి జననష్టం జరుగుతుంది. ఇక రాజకీయ పరంగా చూసినట్లయితే ముఖానికి రంగులేసుకొని రాజ్యాల నేలే వారే ఎక్కువగా ఉంటారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందుగానే చెప్పారు. అనగా సినీ ఇండస్ట్రీ వాళ్ళే రాజకీయాల్లోకి వస్తారు అని అర్థం. ఆ బ్రహ్మంగారు చెప్పిన ప్రకారమే ముందుగా సినీ ఇండస్ట్రీ నుండి యాక్టర్ అయిన ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో అడుగుపెట్టి ఈ సమాజానికి ఎన్నో మంచి పనులను చేశారు. ఇవే కాకుండా బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయే ఎన్నో విషయాల గురించి ముందుగానే చెప్పారు. తిరుపతి వెంకన్న స్వామి సంపదని గుర్తు తెలియని ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. అంతేకాకుండా తిరుపతిలో ఉన్న శ్రీవారి కుడి భుజం పగులుతుందని చెప్పారు. ఇకపోతే కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. కంచిన ఉన్న కామాక్షి అమ్మవారు కనులు ఎర్ర చేస్తుందట. ఆ దాటికి దక్షిణాది జనులు మరణం చెందుతారట. ఇకపోతే శ్రీశైలంలోని మల్లికార్జున స్వామివారు తన భక్తులతోని స్వయంగా మాట్లాడుతాడట. గోదావరి నదులలో ఆవులు గుంపులుగా కూడి ప్రాణాలు విడుస్తాయట. భవిష్యత్తులో కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణానది తాకుతుందట. దీని వలన జలప్రలయం ఏర్పడి కృష్ణానదికి వరదలు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకుతాయట. ఇక యాగంటిలో ఉన్న బసవన్న లేచి రంకెను వేస్తాడట. ఈ వింతను చూడటానికి వెళ్ళిన వాళ్ళు జనాల మధ్యన తొక్కిసలాటలో అనగా గుంపులలో ప్రాణాలను విడుస్తారట. అక్రమ సంబంధాలు ఎక్కువగా పెరిగిపోయి అవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ముందు ముందు రాబోయే రోజుల్లో అనేక మంది మనుషులు 20 సంవత్సరముల కంటే ఎక్కువ కాలం బ్రతకలేరట. 2070వ సంవత్సరం నాటికి మన ప్రపంచ జనాభా సగానికి సగం తగ్గిపోతుందట. ఆకాశంలో ఒక వింతైనటువంటి నక్షత్రం పుడుతుందట. ఆ నక్షత్రం రంగురంగులుగా తలతలలాడుతూ మెరిసిపోతూ ఉంటుందట. ఎవరైతే అనుకోకుండా సడన్గా ఈ నక్షత్రాన్ని చూస్తారో అనేకమైనటువంటి కష్టాలు సంభవిస్తాయట. శ్రీశైలంలోని దక్షిణాన ఉన్న కొండలపై నుండి రాళ్ళు దొర్లిపడతాయట. ఆ విధంగా రాళ్ళు దొర్లిపడటం వలన అధిక జన నష్టం జరుగుతుందట. అంతేకాకుండా ఆ పగిలిన రాళ్ల ముక్కలు లేచి ఆకాశంలో ఎగురుతాయని చెప్పారు. అలాగే ఒక విచిత్రమైనటువంటి ఈత చెట్టు పుడుతుంది. అయితే అటువంటి విచిత్రమైన ఈత చెట్టు రాత్రి సమయంలో మాయమై మరుసటి రోజున ఉదయం కాగానే పగటి సమయంలో మళ్ళీ కనపడుతుందట. ఈత చెట్టు 8 సంవత్సరాలు ఇలా ఈ విధంగా గడిచిన తర్వాత ఆ చెట్టు నశిస్తుందట. దీని మొదలు వలన మన దేశంలో తీవ్రమైన కరువులు ఏర్పడతాయట. రాబోయే రోజులలో అర్ధరాత్రి సూర్యోదయం అవుతుందని కాలజ్ఞానంలో రాయబడి ఉన్నది.
బెంగళూరులోని కామాక్షి అమ్మవారి విగ్రహం నుండి రక్తం ప్రవహిస్తుందని కాలజ్ఞానంలో ఉంది. 500 సంవత్సరములు పూర్తి అయ్యే కాలానికి కాశీలో ఉన్నటువంటి గంగ కూడా కనబడకుండా పోతుందట. అంతేకాకుండా వేప చెట్టులో నుండి అమృతం కారుతోంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పబడిన విషయాలు, సంఘటనలు ఇప్పటి వరకే ఏమేమి జరిగాయో వివరంగా తెలుసుకుందాం. కాశీలోని ఆలయం కొద్ది రోజుల పాటుగా మూసివేస్తారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఆ స్వామివారు చెప్పిన విధంగానే 1910వ సంవత్సరంలో తీవ్రమైన వరదలు రావటంతో కాశీని సందర్శించేందుకు భక్తులు ఎవరు కూడా అక్కడికి కొద్ది రోజుల పాటు వెళ్ళలేకపోయారు. ఆ విధంగా కాశీ ఆలయాన్ని కొద్ది రోజుల పాటు మూసివేశారు. ఒక వితంతువు 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని కాలజ్ఞానంలో ఉంది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసిన ప్రకారమే ఇందిరాగాంధీ గారు 16 సంవత్సరాల పాటు రాజకీయాల్లో రాణించారు. అలాగే నీటితో విద్యుత్ దీపాలను వెలిగిస్తారని, అంటే ప్రస్తుతం మనము నీటిని ఉపయోగించే కరెంటు లైట్స్ని వాడుతున్నాము. అలాగే కుక్క మేకకు జన్మనిస్తుందని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. అయితే తాజాగా ఈ వింత విచిత్రం బీహార్లో చోటు చేసుకుంది. ఒక కుక్క 8 పిల్లలకు జన్మనిచ్చింది. అయితే ఆ 8 పిల్లల్లో ఒక పిల్ల చూడటానికి ఎంతో చిత్రంగా ఉంది. అయితే ఆ కుక్క పిల్ల పూర్తిగా మేక పోలికతో ఉన్నది. అందరూ ఆ వింతని చూసి ఆశ్చర్యపోయారు. అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఎడ్లు లేకపోయినా బండ్లను నడిపిస్తారని చెప్పబడింది. పూర్వం రోజులలో ఎడ్ల సహాయంతో బండ్లు నడిచేటివి. కానీ ప్రస్తుతం ఎటువంటి ఎడ్లు లేకపోయినా ఎన్నో వాహనాలు నడుపుతున్నారు. అలాగే గుళ్ళలోని దేవుడి విగ్రహాలు కూడా దొంగిలించబడతాయని చెప్పారు. ప్రపంచంలో ఎటువంటి వింతలు జరిగినా ఇవి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పారు అంటూ ఆ బ్రహ్మంగారిని ప్రజలు ఇప్పటి వరకు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా పొల్లుపోకుండా ఇప్పటి వరకే కొన్ని జరిగాయి. అలాగే కొన్ని జరుగుతున్నాయి. అలాగే ముందు రోజుల్లో బ్రహ్మంగారు చెప్పినవన్నీ కూడా జరిగే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.